హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ఎందుకు వచ్చాను వీడియోలోకి అనుకుంటున్నారా? youtube గురించి నాకు తెలిసిన నిజాలు నేను మీతో షేర్ చేసుకుందామని. మేబీ మీరు కూడా నాకులాగానే కొంతవరకు తెలిసి ఉంటారు కదా, అందుకోసం మీతో షేర్ చేసుకోవాలని వీడియో ముందుకు వచ్చా. నేనేం పెద్ద యూట్యూబర్ని కాదండి, నాకు అన్నీ తెలియడానికి. నాకు తెలిసినంత వరకు ఏంటంటే, స్టార్టింగ్లో యూట్యూబ్కి వచ్చి ఏయో వీడియోస్ పెట్టేస్తే ఏ ఎంతో కొంత వచ్చిన వ్యూస్ని బట్టి మనీ వస్తుందేమో అనుకునేదాన్ని. తర్వాత four thousand watch hour complete అవ్వాలని వచ్చింది. సరే, వన్ ఇయర్ టైం ఇచ్చారు, అది కూడా చేశాను. తర్వాత నుంచి ఉంటుందండి, మానిటైజేషన్ అయిపోగానే డబ్బులు వచ్చేస్తాయా అనుకుంటారు కొంతమంది. అలా ఏమీ రావండి. మానిటైజేషన్ చాలా ప్రాసెస్ ఉంటుంది. అది కంప్లీట్ అయిన తర్వాత గూగుల్ పిన్ ఎన్ని రోజులకు వస్తుంది అనేది ఎవరూ చెప్పలేము. Maybe two weeks, three weeks, four weeks, three months వరకు ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైనా గూగుల్ పిన్ అనేది రావచ్చు. కొంతమంది చెప్తున్నారు గూగుల్ పిన్ రాకోకుండానే ఫోన్లో చేయొచ్చని. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. నాకైతే అవ్వలేదు. నేను గూగుల్ పిన్కి అప్లై చేశాను, ఇంకా రాలేదు. మానిటైజేషన్ అవ్వడమే ఒక పెద్ద టాస్క్ అనుకుంటే తర్వాత నుంచి ఇంకా కొంచెం ఎక్కువ టాస్క్ ఉంటుంది. ఏంటంటే మన వీడియోస్ వైరల్ అవ్వాలి. సెలబ్రిటీ అయిన వాళ్ళ వీడియోసే పాపులారిటీ వస్తుంది, వ్యూస్ రావు. వచ్చిన వ్యూస్కేమో మనీ రావు. ఇలా చాలా ఉంటాయండి. వ్యూస్ రావాలంటే సెలబ్రిటీ అవ్వాలి, సెలబ్రిటీ అవ్వాలంటే పేషెన్స్ ఉండాలి. మన కంటెంట్ అందరి వీడియోస్కి వెళ్ళి ఉండాలి. మానిటైజేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి గూగుల్ పిన్ కూడా వచ్చి అకౌంట్లో డబ్బులు పడి మన వీడియోస్కి వ్యూస్ వచ్చి మన చేతిలోకి డబ్బులు వచ్చే వరకు కూడా పెద్ద టాస్కే ఉంటుంది. నా వరకు నేను అనుకునేదాన్ని ఫోర్ థౌజండ్ అవర్సే పెద్ద టాస్క్ ఏమో అనుకునేదాన్ని. దానికి మించిన టాస్క్ చూస్తున్నా ఇప్పుడు తెలుసా. వ్యూస్, వీడియోస్కి వ్యూస్ ఎందుకు రావు అని అంటే మానిటైజేషన్ అవ్వక ముందు ఒక లెక్క. ఎందుకంటే మనం ఏ వీడియోస్ పెట్టినా యాక్సెప్ట్ చేస్తుంది youtube అనేది. ఒక్కసారి మనం మానిటైజేషన్ ప్రాసెస్లోకి వెళ్ళామనుకోండి, షార్ట్స్ మ్యూట్ అయిపోతున్నాయి, కాపీ రైట్స్ పడుతున్నాయి, కాపీ స్ట్రైక్స్ పడుతున్నాయి. కాపీ రైట్స్ అంటే కొంచెం కొంచెం ప్రాబ్లం ఏమి ఉండదు, బట్ స్ట్రైక్స్ పడుతున్నాయి. స్ట్రైక్స్ పడవద్దు, వ్యూస్ తగ్గిపోతున్నాయి. ఎందుకంటే మనీ ఇవ్వాలి కదా youtube, తను కూడా ఊరికే ఇవ్వడు కదా, మనలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఇవన్నీ చూసుకొని కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోండి. మానిటైజేషన్కి ముందు మనం ఏమైతే వీడియోస్ చేస్తామో అవి కౌంట్ అవ్వదు. ఇప్పుడు మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి మనం ఏ వీడియోస్ అయితే చేస్తామో, ఏటికైతే వ్యూస్ వస్తాయో అవే కౌంట్ అవుతాయి. అంతకుముందు వీడియోస్కి వ్యూస్ ఏమైతే వచ్చినాయో అవి కౌంట్ అవ్వదు.
ఆ వీడియోస్ కూడా మోనిటైజేషన్ అయినాక వ్యూస్ పెరిగితే కౌంట్ అవుతాయి. ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది. నాకులాగా ఏమీ తెలుసుకోకుండా దిగేయకండి. నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేసుకుందామని వీడియోలోకి వచ్చాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా?